హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి సమైక్య భారత చరితము అనేటువంటి పాఠాన్ని తెలుసుకోబోతున్నాము. ఇది వచ్చేసి 7వ తరగతి, Pune Maharashtra గవర్నమెంట్ సరళ భారతి అనేటువంటి పుస్తకంలోనిది. భాషలు వేరైనా భావం ఒకటే అనేటువంటి నానుడిని నిజం చేసేటువంటి విధంగా మేరా భారత్ మహాన్ అనేటువంటి వాక్యాన్ని అదే అర్థం వచ్చేలా ఇంగ్లీషు, తెలుగు, మరాఠీ భాషల్లో అనువదించండి. భిన్నత్వంలో ఏకత్వము ప్రతిబింబిస్తున్నటువంటి మన సమైక్య భారతదేశాన్ని గురించి చదువుదాము. సమైక్య భారత చరితము అంటే ఏంటంటే మనం అందరము ఒకటే, కానీ భాషలు వేరు, వేషాలు వేరు, తిండి వేరు అయినప్పటికీ మనం వచ్చేసి మనమందరము ఒక్కటే అనేటువంటి భావన అనేటువంటిది ఈ యొక్క పాఠం ద్వారా మనం తెలుసుకోబోతున్నాము. సమత మమత సోదర భావము సమైక్య భారత చరితం ఇది, సనాతనంగా జగతికి చూపిన చక్కని జీవన మార్గం ఇది. ఈ యొక్క భారతదేశంలో సోదర భావము అనేటువంటిది అందరూ అన్నదమ్ముల మాదిరిగా కలిసిమెలిసి ఉండేటువంటి భావన అనేటువంటిది పూర్వకాలం నుంచే ఉన్నదనమాట. సమైక్య భారత చరితం ఇది సనాతనముగా అంటే చాలా కాలము, ప్రాచీన కాలము నుంచే జగతికి చూపిన చక్కని జీవన మార్గం ఇది. మనము అందరికీ చూపించేటువంటి ఒక మార్గం అనమాట. మనమందరము సమానము, మనకు మతాలు, కులాలు, జాతులు అనేటువంటిది లేనే లేదు. మనమందరము ఒక్కటే, మనమందరము భారతీయులము అనేటువంటి సోదర భావాన్ని మనకు భారతదేశము అనేటువంటిది నేర్పించడం జరిగింది. ఉదాత్త భావన ఏ దేశమే చూసినా, ఏ దశ చూసినా ఒదిగి నుతించే వేదమిది, వసుధ జనులు ఒకే కుటుంబం అంటూ పలికిన గురువుల వాదమిది. ఇక్కడ వచ్చేసి వసుదైక కుటుంబము అంటే వచ్చేసి అందరము ఒకే కుటుంబము, మనమందరము ఒకటే అనేటువంటి భావన అనేటువంటిది ఏ దశ చూసినా మనం వచ్చేసి మనము వేదాలు ఘోషించినవి, వేదాలు చెప్పినవి అన్నిటినీ తిరగేసినట్లయితే, అన్ని మతాల యొక్క గ్రంథాలను తిరిగేసినట్లయితే మనమందరము ఒకటే అనేటువంటిది మనకు చాటి చెప్పినటువంటి వసుదైక కుటుంబము, గురుకుల యొక్క వాదం ఇది. మనకు వివిధ మతాలు, విభిన్న భాషలు వికసించిన ఉద్యానం ఇది. ఒక ఉద్యానవనంలో వచ్చేసి అంటే ఒక పార్కు తీసుకున్నాం అనుకోండి, అనేక రకాలైనటువంటి పూల మొక్కలు, రంగురంగులైనటువంటి పూల మొక్కలు మనము చూడగలుగుతామన్నమాట. అదేవిధంగా ఒక భారతదేశం అంతా వచ్చేసి ఒక ఉద్యానం ఇది, ఉద్యానవనంతో పోల్చారనమాట. సకల సంస్కృతులు సమాదరించే సుకవీంద్రుల ఆస్థానం ఇది. అందరూ సమానము అని ఆదరించేటువంటి మంచి కవులు ఉన్నటువంటి దేశము ఈ యొక్క భారతదేశము. సో అందరము ఒకటే అనేటువంటి భావన కల్పించేటువంటి దేశం ఇది. సత్య దర్శనమే మతగమ్యముగా చాటిన ఆశ్రమ వాటి ఇది. విశ్వజనుల సంక్షేమము కోరే విశాల హృదయ వాసం ఇది. ఇది వచ్చేసి సత్య దర్శనము, మనమందరము సత్య మార్గమున నడిచేటువంటి అనేకమైనటువంటి వ్యక్తులు వచ్చేసి గొప్ప గొప్ప వారందరూ వచ్చేసి సత్యాన్ని గురించి ఎంతోమంది మనకు చాటి చెప్పినటువంటి భారతదేశం అన్నమాట. విశ్వజనుల యొక్క అంటే భూప్రపంచంలో ఉండేటువంటి అందరి యొక్క జనుల యొక్క సంక్షేమము కోరేటువంటి విశాల హృదయము మన యొక్క భారతీయులది అని చెప్పేసి ఇక్కడ మనకు ఈ యొక్క పాఠం ద్వారా, ఈ యొక్క పద్యం ద్వారా మనకు తెలియజేస్తూ ఉన్నారు. మనమందరము ఒకటే అనేటువంటిది, వసుదైక కుటుంబము అనేటువంటిది ఈ యొక్క పాఠం ద్వారా మనకు అర్థమైంది. ఇక్కడ మనం అర్థాలు వచ్చేసి సమత సమానత్వము, మమత ప్రేమ, చరితము చరిత్ర, సనాతనము ప్రాచీనము, జగతి ప్రపంచము లేదా విశ్వము, దశ అంటే దిక్కు లేదా దిశ, నుతించు కీర్తించు, వసుధ భూమి, సుకవులు శ్రేష్ఠులైనటువంటి కవులు.